ఎగురుతున్నాయంటున్నారు, ఈ హెలికాప్టర్స్ తిరుగుతున్నాయంటున్నారు. ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ సంబంధపట్టిన డ్రోన్స్ కానీ ఆర్ హెలికాప్టర్స్ కానీ ఎట్లాంటి సర్వేలెన్స్ జరగలేదు.
మిత్రులారా, వెనక్కున్న వాళ్ళందరూ ఇటు రావాలి, ఇటు కిందికి రావాలి, చివరి ఉన్న వాళ్ళందరూ ఇటు రావాలి, చివరి ఉన్న వాళ్ళు ఇంకా కిందికి దిగాలి, మీరందరూ కిందికి దిగాలి, కిందికి దిగాలి, కిందికి దిగాలి. ఇంకా చూడు, దింపండి అలాగా. ఆ చివరి ఉన్న వాళ్ళు కిందికి రావాలి. చూడు చంటి. పోరాట కమిటీ నాయకులు, గిరిజన సంఘ నాయకులు అందరూ వీరందరికీ జనాలందరికీ లైన్లో పెట్టి నిలబెట్టాలి. దయచేసి మొత్తం ఆ పని చేయాలి. ఆ చివరి ఉన్న వాళ్ళందరూ రావాలి. దయచేసి కిందికి ప్లేస్ ఉంది, కిందికి కూడా జరగాలి. పోరాట కమిటీ నాయకులు అలాగే గిరిజన సంఘ నాయకులందరూ జనాల్ని లైన్లో పెట్టాలి. మిత్రులారా, ఇంకా ఇంకో ర్యాలీ బయలుదేరి వస్తుంది, వాళ్ళు వచ్చేలో.
ఎవరైతే డిగ్రీలు చదువుకున్నారో, బీఈడీ చదువుకున్నారో, ఎంఏలు చదువుకున్నారో, ఎంఏడీలు చదువుకున్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. దానికోసం మాట్లాడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరు, పవన్ కళ్యాణ్ మాట్లాడరు, మోడీ గారు మాట్లాడరు. మనకేం చెప్తున్నారు? అభివృద్ధి అంట. అంటే కరెంట్ వస్తుందంటే అదే అభివృద్ధి అని చెప్తున్నారు. ఇప్పుడే మనందరూ తెలుసు, సీలేరులో ఒక ప్రాజెక్ట్ కట్టారు, మాచ్ఖండ్లో ప్రాజెక్ట్ కట్టారు. మనకు తెలుసు, 95 నుండి ఈ ప్రాంతంలో విద్యుత్ లేని గ్రామాలు ఇప్పటికీ ఉన్నాయా లేదా మీరు ఒకసారి చెప్పండి. అంటే మన దగ్గరే కరెంటు ఉత్పత్తి చేసి ఆ కరెంటు తీసుకెళ్లి అమ్ముకోవడానికి తప్ప మనకు కాదు. రేపు ఈ ప్రాజెక్టులు కూడా అమ్ముకోవడానికి తప్ప మనకు కాదు అనేది మనం అర్థం చేసుకోవాలి. అదే కాదు, మన పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడే చెప్పులు ఇచ్చారు, పాపం మామిడి పళ్ళు కూడా ఇచ్చారంట. చెప్పులు వేసుకోవడానికి కాదు, మన నెత్తి మీద పెట్టి మన భూములు ఇవ్వడానికి చేసిన కుట్ర అని మనం అర్థం చేసుకోవాలి. అంటే భూములు కంపెనీలకు ఇస్తాడు, చెప్పులు మన నెత్తి మీద మనకి పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆయన ఏమంటాడు? నాకు ఒక లెక్క ఉంది, దానికి ఒక తెక్కు ఉందని. మాకు కూడా గిరిజనులకు ఒక లెక్క ఉంది, మాకు కూడా తెక్కు ఉంది. మా సమస్యలు కానీ పరిష్కారం చేయకపోతే తాడో పేడో తేలుస్తామని మాత్రం చెప్పదలుచుకున్నాం. మాకు చరిత్ర ఉంది. ఎలాంటి చరిత్ర ఉందంటే, ఇక్కడే ఉండే 2000, 2001 సంవత్సరంలో బాక్సైట్ జీవోలు తీసుకొచ్చారు. ఆ రోజు ఏమని చెప్పారు? మీ ప్రాంతం అభివృద్ధి అవుతుందంటే మనందరూ చెప్పాం, ఈ బాక్సైట్ వల్ల ఎవరికి లాభం లేదు, నష్టం వస్తుంది. ఇక్కడే కాదు విశాఖపట్నం, అనకాపల్లి, ఉత్తరాంధ్ర అన్యాయం అయిపోతుందంటే ఎవరు నమ్మలే. ఆ రోజు చెప్పాం సిపిఎం పార్టీగా, ఇటు అరకులోని, అనంతగిరిలోని, జీకేవీధిలోని, చింతపల్లిలో చెప్పాం, గిరిజనులు గొంతుకలు ఉన్నంతకాలం, ప్రాణం ఉన్నంతకాలం బాక్సైట్ ఇక్కడ వచ్చేదానికి అవకాశం లేదని వాళ్ళు చెప్పాం. ఆ రకంగా మనం పోరాటం చేశాం. అది మన చరిత్ర. అదే కాదు, ఈరోజు అభివృద్ధి గురించి చెప్తా ఉన్నారు. అభివృద్ధి గురించి చెప్తే 1 ఆఫ్ 70 ఉంది చట్టం. ఆ చట్టానికి సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, గిరిజనేతరులు ఎవరైనా భూములు కొనడం కానీ, షాపులు కట్టడం కానీ, లాడ్జీలు కట్టడం కానీ చేయకూడదని. మీరు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు కదా, నేను ఒకటి అడుగుతాను, పాడేరులో ఉండే షాపులన్నీ మనకి ఇచ్చేస్తారా? ఇచ్చేస్తారా? అరకులో ఉన్న లాడ్జీలన్నీ మనకి ఇచ్చేస్తారా? ఎవరు అంటే మన భూముల్లో ఉండే మన చట్టానికి సంబంధించి మన భూములు ఎవరు కొనుక్కోపోకూడదు అని 1 ఆఫ్ 70.
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ఒప్పందం రద్దు చేయాలి. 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 కృష్ణారావు గారు, మిత్రులారా అందరూ ఒకసారి వినాలి దయచేసి. ఎందుకు హలో మిత్రులారా, అందరూ వినాలి ఒకసారి, వినాలి అందరూ, అందరూ వినాలి ఒకసారి. అమ్మ మహిళలు, అమ్మ మహిళలు ఒకసారి వినాలి అందరూ. అమ్మ ఒకసారి రావాలి మీరు, ఒకసారి రావాలి అమ్మా. ఓ అమ్మా, ఓ అమ్మా.
యంత్రాంగాన్ని తీసుకొచ్చి ఎక్స్పర్ట్ కమిటీని తీసుకొచ్చి మళ్ళీ మీటింగ్లు పెట్టడంలో అర్థం లేదు సార్. కాబట్టి మీరు దయచేసి గిరిజన హక్కుల చట్టాలకి భిన్నంగా ఉన్నప్పుడు మళ్ళీ మనం వాళ్ళతో ఎక్స్పర్ట్ కమిటీను వాళ్ళని వీళ్ళని తీసుకొస్తే అర్థం లేదు. ఒక ప్రజాభిప్రాయ సేకరణ అంటే మా గిరిజన చట్టం ప్రకారంగా మా గ్రామంలో మేమే నిర్వహించుకుంటాం.
ఈ 27వ తారీఖున పెట్టిన మీటింగ్ ప్రజా అభిప్రాయం సేకరింపు కాదు, అదేదో తప్పు ప్రచారంగా అయింది. ఎందుకంటే ప్రజాభిప్రాయం చేయాలంటే నేను పేపర్ నోటిఫికేషన్ ఇవ్వాలి, నీకు మినిమం ఒక 15 రోజుల నుంచి 30 రోజులు అడ్వాన్స్ గా నోటీస్ ఇచ్చేసేయాలి. ఇది ప్రజా అభిప్రాయం మీటింగ్ కాదు, అది ఫైనల్ గా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, నాకు ఈ ప్రాజెక్ట్ గురించిన ఇంకా వివరాలు కానీ క్లారిటీ కోసము ఆ వాళ్ళని రమ్మంటున్నాం. ప్రతిసారి వాళ్ళకి ఫోన్ చేసేసి మాట్లాడకుండా మీరు వచ్చి కలెక్టర్ గా ఇక్కడ ఉన్న టీంకి ఎక్స్ప్లెయిన్ చేస్తే అట్లీస్ట్ మీతో నేను మాట్లాడడానికి నాకు ఏదైనా ఫ్యాక్చువల్ రిపోర్ట్స్ ఉంటుంది కోసం రమ్మన్నది. ఇది ప్రజా అభిప్రాయం కానీ ఆ ప్రజల మధ్యలో ఈ దీని గురించిన సేకరింపు గురించిన సమావేశం కాదు. ఓకే, ఇది మళ్ళీ ఒక అఫీషియల్ మీటింగ్. ఎందుకంటే నాకు దీని గురించిన పూర్తి అవగాహన కావాలి, దాన్ని ఓన్లీ మీ దగ్గర మాట్లాడడానికి వీలు ఉంటుంది కోసం పెట్టిన కార్యక్రమం. దానివల్ల అది తప్పుగా ప్రచారం వెళ్ళింది, అది కాదు. ఓకే, మీకు రెండవది మీకు పేసా కమిటీ కానీ మనకు 1/70 యాక్ట్ కానీ దాంట్లో గ్రామ సభకి వ్యతిరేకంగా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఏ ప్రాజెక్ట్ రావాలంటే ఫస్ట్ పేసాల పర్మిషన్ లేకుండా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. ఈ ప్రాజెక్టు ఒక జీవో వచ్చిన కాకుండా మనం సబ్సిక్వెంట్ గా అది ఇంప్లిమెంట్ చేయాలంటే ఖచ్చితంగా పేసా కమిటీ అప్రూవల్ కావాలి, దాన్ని ప్రజాభిప్రాయం రావాలి. ఇది రెండు ఆ స్టేజ్కి ఇంకా రాలేదు. ఇంకా ఒక సర్వే స్టేజ్ లోనే మనం ఆపిన వలన ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళలేకూడదు ఇప్పుడు దాకా. దానివల్ల ఈ ప్రజాభిప్రాయం లాస్ట్ గా వస్తుంది, ఫైనల్ స్టేట్మెంట్ వస్తుంది. ఇది ఓన్లీ ఒక అఫీషియల్ గా మీటింగ్ పెట్టి ఈ ప్రాజెక్ట్ గురించి ఇంకా పూర్తి అవగాహన కోసం పెట్టిన ఒక సమావేశమే. అది మీ అందరికీ క్లారిఫికేషన్ చేస్తుంది.
మిత్రులారా, సార్ ఏమన్నారంటే ఒక మాట, ఫైనల్ మాట, గ్రామ సభ అభిప్రాయం లేకుండా పీసా కమిటీ యొక్క ఆమోదం లేకుండా ప్రాజెక్ట్ మీద ముందుకు వెళ్ళమని చెప్పి కలెక్టర్ గారు బహిరంగ ప్రకటించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మా భూమి జోలికి రావద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు. అందరు చేతులు ఎత్తాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు. జలసమాధి చేసే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దే వద్దు. జీవో నంబర్ 2 13 51 రద్దు చేయాలి. జీవో నంబర్ 2 13 51 రద్దు చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. ఆదివాసి జోలికొస్తే ఖబర్దార్, ఆదివాసి జోలికొస్తే ఖబర్దార్, ఆదివాసి జోలికి రావద్దు. జీవో నంబర్ 51 13 2 రద్దు చేయాలి. జీవో నంబర్ 2 13 51 రద్దు చేయాలి.